అందరికీ సరదాగా తిరిగిన, జల్సాగా తిరిగిన ఎవరైనా కానీ, చిన్నపిల్లలు కావచ్చు, కొంత యువత కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, సరదాగా తిరగడం వల్ల, జల్సాగా తిరగడం వల్ల డబ్బున్నప్పుడు జల్సాలు, డబ్బు లేనప్పుడు దిగాలు, డబ్బు ఉన్నప్పుడు సరదాలు, సందర్భాలు రకరకాలుగా ఉంటాయి. కానీ ఇవన్నీ డబ్బు ఉందన్న విధానంలో చేసుకుంటూ ముందుకెళ్తే చివరికి ఏం సాధించాము, ఏం సాధించలేకపోయాము అన్నది అర్థమవుతుంది. అర్థమైన తర్వాత ఏ సంపాదించుకోవాలి, ఏం సాధించుకోవాలి అని ఆలోచన చేస్తే తర్వాత ఏం మిగలదు. కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా ఉండాలని పిల్లలకు, యువతకు, పెద్దలకు కూడా అందరికీ తెలియజేస్తాను.